ఈరోజు రూఫ్ కాంక్రీట్ కూడా వేస్తున్నాం, స్లాబ్ కాంక్రీట్ కూడా ఈరోజు వేస్తూ ఉన్నాము.
హ్మ్. హ్మ్.
దీనికి కావాల్సినటువంటి రిక్రూట్మెంట్ కూడా ఒక ముప్పై మంది సిబ్బంది అవసరం.
హ్మ్.
దానికి ఇప్పుడే వాళ్ళు మా లోకల్గా ఉన్నటువంటి వాళ్ళతో ఇంటర్వ్యూలు కూడా జరిపినారు.
హ్మ్.
వాళ్ళకు కొంతమంది మూడు మాసాలు, కొంతమంది ఆరు మాసాలు, కొంతమంది సంవత్సరం వాళ్ళు ట్రైనింగ్ కూడా, అంటే వాళ్ళకు ఒక పద్ధతిగా నడుపుతారు వాళ్ళు.
హుహు. హుహుహు.
వాళ్ళు they don't depend out బయట వాళ్ళని, వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి ఈవెన్ డాక్టర్లు కానీ వాళ్ళు కానీ చేసి వాళ్ళు ఒక పద్ధతిగా నడిపేటువంటి.
స్టాఫ్‌ని వాళ్ళే ట్రైన్ చేస్తారు.
నేను రెండు మూడు చూసి వచ్చినాను నేను వాళ్ళు ఏ విధంగా నడుపుతాను హైలీ సిస్టమేటిక్గా.
హ్మ్. హ్మ్.
రోజు ఒక నూట యాభై మంది కంటి పరీక్షలు చికిత్సలు చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఓపీ ఉంది.
ఓ రెండేళ్ల కిందే ఎల్వి ప్రసాద్ వాళ్ళది ఒక కేవలం పరీక్షా కేంద్రాన్ని ఇక్కడ చేసాము.
స్టార్ట్ చేస్తారు.
సో ఇప్పుడు ఇది స్టార్ట్ అయిన తర్వాత చుట్టూ ఒక పది పరీక్షా కేంద్రాలు కూడా ప్రారంభమవుతాయి.
హుహు.
సో ఒక మంచి నెట్వర్క్, ఐకి సంబంధించి ఒక మంచి నెట్వర్క్, స్కూల్స్కి వెళ్ళడము, వాళ్ళు చేయడము, మిగిలిన అందరు కూడా చేయడం అనేది జరుగుతుంది.
హ్మ్.
పేదవాళ్ళకంతా ఫ్రీగా చేస్తారు వాళ్ళు, పేదవాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళతో మనలాంటి వాళ్ళతో చార్జ్ చార్జ్ చేస్తారు.
హ్మ్. ఎఫర్ట్ చే ఎఫర్ట్ చే చార్జ్ చేస్తారు.
నో లాస్ నో ప్రాఫిట్ కింద It's a great trust, అది కూడా చేస్తున్నారు.
హ్మ్.
ఇది కూడా ఎంతో సంతృప్తిని ఇస్తూ ఉంది.
డెఫినెట్‌గా, డెఫినెట్‌గా మీ ఊరికి ఇక్కడికి ఎల్వీ ప్రసాద్ ఇన్‌స్టిట్యూట్ తీసుకురావడం అనేది చిన్న విషయం.
సంతృప్తి.
Because of you అది పాసిబుల్ అయింది.
యా.